ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్త. హాయ్ అండి, welcome to my YouTube channel Karma Viparyasa. I'm doctor Bhargav Devana. So ఈరోజు చెప్పబోయే చిన్న టాపిక్ ఏంటంటే, చాలామంది మనకు అంటూ ఉంటాం కదా, బతికి చెడిన వాళ్ళము, చెడి బతికిన వాళ్ళము అని కొన్ని చెప్తూ ఉంటారు. సో దానిలో పెద్ద పెద్ద థీరీస్ అన్నీ ఉంటాయి ఇప్పుడు. కానీ దీనిలో నేను చెప్పబోయేటి ఏంటంటే, ప్రాపర్టీస్నంతా కూడాను లాస్ అయిపోయి మళ్ళీ రీగెయిన్ చేసే జాతకాలు. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ పిత్రార్జిత నష్టం ఉంటుంది కొన్ని జాతకాలు. ఆ నష్టాన్ని కొడుకు, అంటే కొడుకు జాతకంలో పిత్రార్జిత నష్టం ఉన్నప్పుడు తండ్రి ప్రాపర్టీస్ని పోగొడతాడు, మళ్ళీ కొడుకు రీగెయిన్ చేయగలుగుతాడా లేదా అనే కాంబినేషన్స్ ఎలా ఉంటాయి. లేదంటే తండ్రులంతా పోగొడతారు, మరి కొడుకు దాన్ని రీగెయిన్ చేయగలుగుతాడా అనే జాతకాలు ఎట్లా ఉంటాయి. తండ్రే కాదు, అంటే తండ్రి చేసిన ఇట్లాంటి థింగ్స్కి ఈవెన్ వాళ్ళ ఇప్పుడు చూడండి, ఈ సమాజంలో చాలామంది క్లయింట్స్ కలుస్తున్నప్పుడు లేడీస్ కూడా పాపము, అమ్మాయిలు కూడాను ఎంత బాగా కష్టపడే వాళ్ళు, వాళ్ళ వాళ్ళ ఫాదర్ ఆస్తిని ఎంత బాగా కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు, అంటే అబ్బాయిలు లేని వాళ్ళు అనమాట. సో అది చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇట్లాంటి జాతకురాలు ఎయిదర్ మేల్ ఆర్ ఫిమేల్ ఎలా ఉంటాయని చూద్దాం చూడండి. అంటే పోయిన ఆస్తి మళ్ళీ సంపాదించగలిగే జాతకులు అంటే ముఖ్యంగా మనకు 1 and 9 ఈ హౌసెస్లో ఉన్న వీళ్ళు, అంటే ఆ భావాధిపతులు పరివర్తన చెందినప్పుడు కానీ, తర్వాత ఇలాంటి పరివర్తన చెందినప్పుడు కానీ వాళ్ళు పోయిన ఆస్తి కూడా మళ్ళీ తిరిగి సంపాదించుకోగలుగుతారు. ఇంకా వచ్చేసి 9 and 11 అంటే భాగ్యాధిపతి లాభాధిపతి ఒకరొకరు పరివర్తన చెందిన, లేదంటే భాగ్యాధిపతి లాభాధిపతి పరివర్తన చెందుతూ శుభగ్రహాల చేత చూడబడిన, తర్వాత భాగ్యాధిపతి లాభాధిపతి పరివర్తన చెందుతూ గజకేసరి యోగం యాక్టివేట్ అయినా, లేదా ఆ టైంలో వాళ్ళ గజకేసరి యోగము ఆ కంజంక్షన్లో మనకు ఫామ్ అయినా, లేదంటే భాగ్యాధిపతి లాభాధిపతి ఒకరికొకరు చూసుకున్నా కూడా ఈ పోయిన ఆస్తి అనేది మళ్ళా తిరిగి వచ్చే అవకాశాలు చాలా ఉంటాయండి. అది నేను చెప్పడం కాదు, పరాశరుల వారే చెప్తున్నారు అనమాట. సో ఈ స్థానాల్లో మీకు ఏమన్నా ఇట్లాంటివి జరిగాయా లేదా అనేది మీరు ఒకసారి చూసుకోండి. ఒకవేళ నిజంగా అట్లాంటివి జరిగి ఉంటే వాటికి కొన్ని పరిహారాల ద్వారా చాలా వరకు మీరు పోయిన ఆ భాగ్యాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకునే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. May 3 and 4 నా అపాయింట్మెంట్ హైదరాబాద్లో కొండాపూర్లో ఉన్నదండి. సో ఎవరైనా horoscope అనాలిసిస్ కోసం కన్సల్ట్ చేయాలనుకున్నవారు కింద డిస్ప్లే అవుతున్న నంబర్కు మీరు కాంటాక్ట్ చేయొచ్చు అండ్ వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, మేము వాటికి రిప్లై ఇస్తామన్నమాట. సో thanks for watching అండి. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా.